కర్ఫ్యూ గుప్పిట నేపాల్. యువత, విద్యార్థి లోకం విజృంభించి అక్కడి అవినీతి పరులైనటువంటి రాజకీయ నాయకులపై దాడులు, వారి నివాస గృహాలపై దాడులు, దహనకాండ అంటే కాల్చివేయడము, భౌతిక దాడులకు దిగడం, ఇదంతా కూడా మీడియాలో చూసి చాలా గొప్ప మార్పు, ఇది ఒక ప్రజా విప్లవం అనే రీతిలో మీడియా ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. నూటికి తొంభై ఐదు శాతం మంది చాలా అద్భుతం జరిగింది అన్నట్టుగా భావిస్తున్నారు. But it is very easy to destruct and destroy. Very easily we can ruin a system, but quite difficult to recreate, to restrain, to reform, to regain, to reconstruct. దాన్ని తిరిగి నిర్మించడం, తిరిగి పాదుకొల్పడం, తిరిగి ఏర్పాటు చేసుకోవడం చాలా సుదీర్ఘమైనటువంటి ప్రక్రియ. అవినీతిని సమర్థించకూడదు, కానీ సామాజిక మాధ్యమాల ద్వారా యువతను, విద్యార్థులను రెచ్చగొట్టి వారికి దాడులు చేసే విధంగా పురికొల్పి వారు దాడులకు వచ్చే సందర్భంలో రక్షణ అధికారులు, అంతర్గతంగా ఉన్నటువంటి పోలీసు సిబ్బందిని అక్కడి నుంచి తప్పించి దాడులు జరిగే విధంగా ప్రేరేపిస్తున్న విదేశీ శక్తులు విదేశీ శక్తులు ఎవరు అనేది ఒక్కసారి గమనించాలి, ఆలోచించాలి. ముఖ్యంగా వెస్ట్రన్ పశ్చిమ దేశాలకి తమ మాట చెల్లుబడి కావాలి, తమ వలసవాదం, కలోనియలిజం అనేది కొనసాగాలి, ఇతర దేశాల యొక్క సహజ వనరులని దోచుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద కనిపించని మాఫియా ఈ యొక్క సౌత్ ఈస్ట్ ఏషియాలో ఉన్నటువంటి చిన్న చిన్న దేశాల్లో అస్థిరతను సృష్టించి జనాన్ని రెచ్చగొట్టి ఆ ఆర్థిక వ్యవస్థలని కుప్పకూల్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సామాన్యులు ఇది జాగ్రత్తగా గమనించాలి, అర్థం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, నాశనం చేయడం చాలా ఈజీ, తిరిగి ఏర్పాటు చేసుకోవడం, పునర్నిర్మాణం చేయడం అనేది చాలా చాలా కష్టసాధ్యమైన విషయం. ఒక దేశానికి ఆత్మాభిమానంతో సగౌరవంగా, స్వతంత్రంగా కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. అంతర్గతంగా అవినీతి లేనటువంటి దేశం ఏ ఒక్కటి కూడా ఈ భూప్రపంచం మీద లేదు. అంటే అవినీతిని సమర్థిస్తున్నట్టు కాదు, కానీ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకున్నటువంటి విదేశీ దుష్ట శక్తుల యొక్క పాచికలు పారకుండా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం. It is a crucial time where we should be very cautious and careful, and we should protect our nation's pride, dignity and democratic values. Thanks for watching. Have a nice time. Bye friends.